హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? ఈరోజైతే బ్లౌజ్ కటింగ్లో, స్టిచ్చింగ్లో అంటే టైలరింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి కస్టమర్ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అయితే ఇస్తారు. అది లైనింగ్ బ్లౌజ్ అయినా మామూలుగా బ్లౌజ్ పీస్ అయినా సరే ఇస్తారు కదా. అవన్నీ ఏంటంటే ఓపెన్ చేయనివ్వకూడదు. మడతలు ఉంటాయి కదా, ఆ మడతలు అనేవి కొంతమంది ఏంటంటే ఓపెన్ చేసేస్తూ ఉంటారు. అలా ఓపెన్ చేసినప్పుడు ఏమైందంటే, ఒకసారి నేను ఐరన్ చేస్తున్నాను కదా, తడిపి మనం లైనింగ్ తడిపి ఆరేస్తే ఏంటంటే ఇలా సాగిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ లైనింగ్ అనేది మన కస్టమర్ అనేది ఓపెన్ చేసి ఇచ్చారు చూసి. కాబట్టి నేను కూడా ఏంటంటే మర్చిపోయి అలాగే తడిపేసి ఆరేసాను. ఇదైతే లైనింగ్ మొత్తం సాగిపోయిందనమాట, అస్సలు బాగాలేదు. ఐరన్ చేసినా కానీ సెట్ అవ్వదనమాట. ఇలాంటి ఏంటంటే ఒక్కొక్కసారి బ్లౌజులు కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ. కాబట్టి మనం కస్టమర్ దగ్గర నుంచి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా చెప్పాలి, లైనింగ్ అనేది మడతలు అనేవి ఓపెన్ చేయొద్దని చెప్పాలి. రెండో స్టెప్ ఏంటంటే మనకి అమౌంట్ బ్లౌజ్ కానీ మనం ఇంత అమౌంట్ అని తీసుకుంటాం కదా, మనం ఏంటంటే అమౌంట్ అస్సలు తగ్గించకూడదండి. ఫస్ట్ ఏంటంటే ఒక్కసారి తగ్గించామంటే ఇక మళ్ళీ మళ్ళీ తగ్గిస్తూనే ఉంటారు. ఒక్క 10 రూపాయలు తగ్గించే కాడ 50 రూపాయల దాకా తగ్గించేస్తారండి అన్ని బ్లౌజులు కుట్టించుకున్న తర్వాత. అలాంటప్పుడు ఏంటంటే మనకి చాలా తక్కువ అనిపించిద్ది వచ్చిన అమౌంట్ అనేది. ఇప్పుడు 4-5 బ్లౌజులు కుడితే 500 వస్తే ఏం సరిపోద్దండి మనకి, ఒక రోజంతా కుట్టాలి కదా. కాబట్టి ఏంటంటే అమౌంట్ అనేది అస్సలు తగ్గించకూడదండి, 10 రూపాయలు కూడా తగ్గించకూడదు కస్టమర్కి వచ్చేసి. మనం ఏంటంటే ఒక్కసారి తగ్గించామంటే వాళ్ళు 10 మందికి చెప్తారు, వాళ్ళు కూడా అడుగుతారనమాట తగ్గించవచ్చు కదా అని. ఇంకా బ్లౌజ్ రేట్ అనేది అలా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనం బ్లౌజ్ అనేది రేట్ అనేది ఎప్పుడైనా సరే అందరికి ఒకే రేటు తీసుకోవాలండి. కొంతమందికి ఒక రేటు, కొంతమందికి ఒక రేటు అలా తీసుకోకుండా అందరికి ఒకే రేటు తీసుకున్నాం అనుకోండి, మనకి బ్లౌజ్లో కొంచెం ఏంటంటే ముందుకెళ్ళటానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా. నెక్స్ట్ ఏంటంటే మనం కస్టమర్ వచ్చినప్పుడు కొంచెం మంచిగా మాట్లాడాలండి. కొంచెం మనకి ఏదో వర్క్ ఎక్కువైపోయింది కదా అని వాళ్ళ మీద ఇసుక్కోవడం, లేకపోతే డబ్బులు ఇవ్వలేదు కొట్టను పొమ్మంటాం అలా చేయకుండా కొంచెం కస్టమర్ వచ్చినప్పుడు ఏంటంటే మంచిగా మాట్లాడటం, వాళ్ళని మంచిగా పలకరించడం అలాంటివి చెయ్యాలి. కస్టమర్తో మంచిగా మాట్లాడకపోయినా మనకు బ్లౌజులు అనేవి ఎక్కువ రావండి. కొంతమంది ఏంటంటే కొన్ని విషయాలు సీరియస్గా తీసుకుంటారు మనం జోక్గా చెప్పిన. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం మంచిగా మాట్లాడి మంచిగా బ్లౌజులు చూపించి మోడల్స్ పంపించేస్తే అదొక. ఇంకో విషయం ఏంటంటే మనకి బ్లౌజులకు కావాల్సిన అంటే మన స్టిచ్చింగ్ కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకోవడం కొంచెం ఉపయోగం అనమాట మన బిజినెస్కి. ఏంటంటే లైనింగ్స్, ఫాల్స్ ఇవి ఉంటాయి కదా, అలాంటివన్నీ మన కట్టల లెక్క తెచ్చి పెట్టేసుకున్నామంటే కొంచెం ఎక్కువ బిజినెస్ అనేది చేయొచ్చు. టైలరింగ్ చేసేవాళ్ళు ప్రతి వాళ్ళు చిన్న చిన్న బిజినెస్లన్నీ తప్పవండి మనకి. ఫాల్స్, లైనింగ్ అవి తెచ్చుకొని పెట్టుకున్నామంటే మనకు ఒక కస్టమర్ వచ్చి ఒక చీర ఇచ్చారంటే మనం వెంబటే కుట్టియడానికి దానికి కూడా మనకు 10 రూపాయలు వేసుకొని లైనింగ్ మనం 20 రూపాయలు తెచ్చామనుకో 30 వేసుకొని, లేకపోతే 40కి తెస్తే 50 వేసుకొని అలా కుట్టచ్చు. కాబట్టి అందులో కూడా మనకు ఒక రూపాయి వచ్చింది కాబట్టి అలా చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మనకి మిషన్ కూడా అండి. మిషన్ ఏంటంటే ఫస్ట్ నాది వచ్చేసి రాయల్ ఉండేదన్నమాట మిషన్. ఆ మిషన్ ఏంటంటే దగ్గర కుట్టు పడిపోయేది. ఆ నల్ల మిషన్లతో ఏంటంటే మనం అసలు కుట్టలేమన్నమాట. బిజినెస్ అనేది చేయాలనుకుంటే బయట వాళ్ళకి కుట్టాలనుకుంటే ఆ మిషన్లు అనేవి అసలు సెట్ అవ్వండి. షీలా ఉషా అవి ఉంటాయి కదా చిన్న మిషన్లు, అవి అయితే సెట్ అవ్వవు. మనం ఖచ్చితంగా ఇంట్లో కుట్టుతున్నాం అనుకుంటేనే ఆ మిషన్లు కొనుక్కోవాలి. లేదు బయట కూడా బ్లౌజులు కుట్టాలి అనుకుంటే బయట వాళ్ళే కూడా తీసుకోవాలి అనుకుంటే ఆ మిషన్లు అనేవి అసలు సెట్ అవ్వండి. నేను వచ్చేసి జాక్ FI machine తీసుకున్నాను కదా, నేను కుట్టేదాన్ని ఆ మిషన్ మీదే. నేనైతే ఈ మిషన్ మీద 2 సంవత్సరాల నుంచి కుడుతున్నానండి. బ్లౌజులు అయితే ఈ మిషన్ తెచ్చాక నాకు ఇంకా పెరిగాయనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మిషన్తో ఏంటంటే బ్లౌజులు అనేవి గుంజు వచ్చేస్తాయి అన్నమాట. బాగా పూస కుట్టు గుంజు, లేకపోతే బ్లౌజ్ కుట్టేటప్పుడు అత్తమాన దారం తెగిపోతూ ఉంటుంది. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఆ మిషన్తో చూశాను. జాక్ FI తీసుకుని నేను 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల క్రితమే నాకు 24,000 పడింది. మా దగ్గర ఉన్న జంగారెడ్డిగూడెంలో అయితే ఈ మిషన్ తీసుకున్నాం మేము. అప్పటి నుంచి ఒక్కసారే రిపేర్కి అనేది వచ్చిందండి. ఒకసారి మా ఊర్లో కరెంట్ అనేది వచ్చిపోయినప్పుడు ఏంటంటే ఒకసారిగా పెద్ద సౌండ్ వచ్చింది. నేను వేరే ఎక్కడో మిక్సీ ఇంకేదో అనుకున్నాను, కానీ చూస్తే ఏంటంటే మిషన్ పోయిందనమాట. నా మిషను జాక్ మిషన్ కాలిపోయింది. ఈ జాక్ మిషన్ పోతే ఏంటంటే మా ఊర్లో అశ్వారావుపేట కదా మా ఊరు జంగారెడ్డిగూడెం, ఈ లోకల్లో ఏంటంటే ఏమి దొరకవు అనమాట ఈ మిషన్కి సంబంధించినవి. అప్పటికప్పుడు మా హస్బెండ్ ఏమో విజయవాడ వెళ్ళి, నా పక్కన నల్లగా ఉంది చూసారా టెప్లేజర్ అనమాట. ఈ మిషన్కి ఆ టెప్లేజర్ అది వచ్చేసి 2000. లోపల పోయిన వస్తువును కూడా తీసుకొచ్చారు. మొత్తం 5000 అయిందండి. విజయవాడ వెళ్ళి తీసుకొచ్చారు ఈ మిషన్కి అయితే. ఫస్ట్ ఏంటంటే మేము ఏమీ కాదులే అనుకొని టెప్లేజర్ అయితే పెట్టుకోలేదన్నమాట. నెక్స్ట్ అది పోయాక ఏంటంటే పోతుంది కదా మిషన్ అని ఇంకా తెచ్చేసి పెట్టేసుకున్నాం. ఈ మిషన్ వచ్చాక ఏంటంటే బ్లౌజులు అనేవి చాలా స్పీడ్గా కుట్టొచ్చండి. మనకి ఇంట్రెస్ట్ కూడా వచ్చిద్ది అనమాట. ఈ మిషను అంటే స్మూత్గా వెళ్తుంటుంది అనమాట. కుట్టు అనేది పూస కుట్లు దారం తెగిపోవడం అలాంటివి ఏమీ రావు. చాలా మంచిగా కుట్టుకోవచ్చు బ్లౌజులు అనేవి. నేనైతే 2022లో తీసుకున్నానండి, 2022లో. అప్పటి నుంచి అయితే చాలా ఎక్కువ బ్లౌజులే వచ్చాయి అని చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటంటే నేను బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నానని చాలా వీడియోలో చెప్పాను కదా. ఫస్ట్ ఏంటంటే నా బ్లౌజ్ అనేది నేను ఊడ తీసేసుకొని కుట్లు అనేవి మొత్తం ఊడ తీసుకొని కుట్టుకున్నానండి ఫస్ట్. అప్పుడు ఏంటంటే కొంచెం ఒక్కొక్క సాటకడ వచ్చేది, ఒక్కొక్క సాటకడ పోయేది అనమాట. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. తర్వాత అలా పోతున్నాయి అని మా ఫ్యామిలీలోనే మా అమ్మకి మా అత్తగారికి అలా కుట్టేదాన్ని అనమాట. వాళ్ళకి పాతవే కాటన్ ముక్కలు ఉంటాయి కదా, లేకపోతే కాటన్ చీరలు తీసుకొని వాళ్ళకి కుట్టేదాన్ని. అప్పుడు కొంచెం కొంచెం అలవాటు అయిందండి బ్లౌజ్ కుట్టడం అనేది. అప్పుడు బయట వాళ్ళే తీసుకొని కుట్టేదాన్ని అనమాట. కొంచెం కొంచెం పోయినా ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి ఎవరు పెద్ద అడిగేవాళ్ళు కాదు, తనకి ఇప్పుడే ట్రైనింగ్ కాబట్టి అని అడ్జస్ట్ అయ్యేవాళ్ళు అనమాట బ్లౌజులు కుట్టేటప్పుడు. ఒక 5-6 సంవత్సరాల తర్వాత అలా కుడతా కుడతా ఉంటే ఒక 5-6 సంవత్సరాలకు వచ్చిందండి బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ అండి. నాకు అంత సులువుగా ఏమీ రాలేదు. చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే మనకి జారిపోయే క్లాత్ అనమాట. శారీ కూడా చూపిస్తాను ఒక్కసారి చూడండి. ఈ శారీ జారిపోయే క్లాత్తో కూడా అంత పర్ఫెక్ట్గా కుట్టాను చూసారా. ఫంక్షన్ ఒకటి అవుతుంది మా ఇంటి ముందు, ఆ ఫంక్షన్ వాళ్ళకి జాకెట్ వచ్చేసి వాళ్ళైతే గంటలో కుట్టియమన్నారు. గబగబా నేనైతే వీడియో పెట్టేసుకొని గబగబా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. శారీ వచ్చేసి 2 కలర్ అండి. చూసారు కదా, శారీ అయితే మామూలుగా లేదు, ఇలా కట్టుకుంటే అలా జారిపోయేలాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చిందనమాట. చూసారు కదా, వీడియో అయితే మీ క్లారిటీగా నేను చెప్పాను అనుకుంటున్నాను. Thanks అండి చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు.